పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024 సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రస్తుతం వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా అనుకూలంగా ఉంది. గ్రహస్థితి ఎలా ఉందంటే, మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి 2, 3 స్థానాలలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క ద్వితీయ స్థాన సంచారం యోగాన్ని ఇస్తుంది. ద్వితీయ స్థానం అంటేనే ధనస్థానం. రాస్యాధిపతి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది. రావాల్సిన ధనమంతా చక్కగా చేతికి అందుతుంది. అన్నింటికంటే ముఖ్యంగా శుక్రుడు రెండవ స్థానంలో సంచరించేటప్పుడు, వాక్స్థానంలో సంచరించేటప్పుడు ఎలా ఏమవుతుందంటే, మాట్లాడేటటువంటి మాట ఆకర్షణగా ఉంటుంది. ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా మాట్లాడతారు. ఎంతటి క్లిష్ట సమస్యనైనా సరే సులభంగా మాటలతో పరిష్కరించుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ మాసంలో వృషభ రాశి వారికి ఉంటాయి. మాట్లాడేటటువంటి విధానం బాగుందని చెప్పుకున్నాం. కానీ ఒక నెగిటివ్ కూడా ఏమిటంటే, మీ రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో 11వ తేదీ రాత్రి వరకు కూడా కుజుడు 12వ స్థానంలో ఉంటాడు. 12వ తేదీ నుంచి కుజుడు మీ జన్మరాశిలో ప్రవేశిస్తాడు. అంటే కుజుడు యొక్క వ్యయస్థాన సంచారం కానీ జన్మస్థాన సంచారం కానీ అనవసరమైనటువంటి వివాదాల్లోకి లాగుతుంది. మీ ప్రమేయం లేకుండానే వివాదాలలోకి వెళ్ళిపోతారు. లేదా కుటుంబ వాతావరణం కొంచెం ఇబ్బందికరంగా అశాంతిపూర్వకంగా మారే అవకాశం ఉంటుంది. లేదా ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు చేయడం కోసం కనుక ప్రయత్నిస్తూ ఉంటే, ఇల్లు కానీ స్థలాలు కానీ పొలాలు కానీ ఏమైనా ఇట్లాంటివి ప్రయత్నిస్తూ ఉంటే వాటిట్లో మీరు ఎంత బాగా వాటిని వెరిఫై చేసుకున్నప్పటికీ కూడా వాటిట్లో సమస్యలు అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. అది జాతకం ఇక్కడ ఈ ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం అయితే భూ సంబంధమైనటువంటి విషయాలలో వ్యవహారాలలో నష్టం సంభవించే అవకాశం కానీ ప్రతికూలతలు కలిగే అవకాశాలు కానీ ఉన్నాయి. చాలా కాలం నుంచి వేధిస్తున్నటువంటి కోర్టు సమస్యలకి కూడా ఈ మాసంలో పరిష్కారం లభించక ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. కానీ మీ రాశికి చతుర్థ స్థానాధిపతి అయినటువంటి రవి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి బలం పెరుగుతుంది. సపోర్టర్స్ అనేటటువంటి వాళ్ళు పెరుగుతారు. అంటే మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ మీకు చేయూతనిచ్చేటటువంటి వాళ్ళు కానీ చక్కగా పెరుగుతారు. పితృ సంబంధమైనటువంటి విషయాలలో ఏర్పడిన ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి.
కొన్ని వివాదాల నుంచి మీ ప్రమేయం లేకుండా మీరు చిక్కుకున్నటువంటి వివాదాలలో కానీ లేదా గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వివాదాలలో నుంచి కానీ బయటకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే స్నేహితులతోటి కానీ దగ్గరి బంధువులతోటి కానీ ఏర్పడినటువంటి అభిప్రాయ భేదాలు ఏవైతే ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి ఆనందాన్ని కలిగించే అవకాశం కూడా కలుగుతూ ఉంటుంది. కారణం ఏమిటంటే మీ రాశికి ధనాధిపతి ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే బుధుడు మూడవ స్థానంలో సంచరించేటప్పుడు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటటువంటి రాశి వారికి బ్రహ్మాండంగా డెవలప్ అవుతాయి. అన్నిటికంటే బుధుడు మూడవ స్థానంలో సంచరించేటప్పుడు ఇక్కడ వృషభ రాశి వారు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ప్రధానమైన పాయింట్ ఏమిటంటే శారీరకమైనటువంటి బలం కన్నా కూడా బుద్ధి బలం చాలా ప్రధానమని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎంతటి కఠినమైనటువంటి సమస్యనైనా సరే బుద్ధి బలంతో మీరు సాధించగలుగుతారు. బుద్ధి బలంతో సమస్యల నుంచి బయటకు రాగలుగుతూ ఉంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కొద్దిగా నెమ్మదనం కనిపించినప్పటికీ, అంటే కొంచెం స్లో అయినప్పటికీ అనుకూలమైనటువంటి ఫలితాలే ఉంటాయి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే ఆలోచనలు చక్కగా ఉంటాయి. ఆలోచనలు బ్రహ్మాండంగా కార్యరూపం పెడుతూ ఉంటారు. వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి కొత్త కొత్త కాంట్రాక్ట్ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో కొత్త కాంట్రాక్ట్లు అనేటటువంటివి చేతిదాకా అందినట్టే అంది అందకుండా పోతూ ఉంటాయి. అలానే ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా దాదాపుగా అన్ని దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి లాస్ట్ మినిట్లో అట్లా హోల్డ్ అయిపోతాయి. అంటే మీరు ఎంత బ్రహ్మాండంగా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పటికీ, ఎంత బ్రహ్మాండంగా మీ యొక్క స్కిల్స్ మీరు ప్రదర్శించినప్పటికీ కూడా ఫైనల్గా రిజల్ట్ రావటానికి కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు ఏదైతే అన్వేషిస్తూ ఉంటారో, దేనికైతే శోధిస్తూ ఉంటారో, అంటే ఉద్యోగం గురించి కానీ, వ్యాపారం గురించి కానీ, డబ్బు గురించి కానీ, ఇలా మీ యొక్క పరిశోధన, మీ యొక్క అన్వేషణ దేని గురించి అయితే కొనసాగుతూ ఉంటుందో ఆ అన్వేషణలన్నీ కూడా ఫలించేటటువంటి విధంగా ముందుకు వెళ్తూ ఉంటారు. దాంతోపాటు సమాజంలో గౌరవ ప్రతిష్టలు అనేటటువంటివి కూడా కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి దశమ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో శని వక్రంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరంగా స్వల్పమైన సమస్యలు పెరుగుతూ ఉంటాయి. చిన్న సమస్య చిన్నదిగా ఉన్నప్పుడే పరిష్కారం దిశగా అడుగులు వేయాలి. ఎక్కడా కూడా యుగో ఫీలింగ్స్ అనేటటువంటివి పెట్టుకోకూడదు. నేను వెళ్ళి సారీ చెప్పాలా లేదా నేనే తగ్గాలా అనేటటువంటి భావన పనికిరాదు. పర్వాలేదు, ఎవరో ఒకళ్ళు ఒక చోట కనుక తగ్గినట్టయితే తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. అంటే ఎక్కడో ఒక చోట కొద్దిగా తగ్గటం వలన సమస్యలు పెద్దవి కాకుండా మంచి ఫలితాన్ని పొందేటటువంటి విధంగా ఉంటుంది. అసలు మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఎలా ఉంది? 1వ తేదీ నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ ఉదయం 11:15 వరకు ఉన్న సమయం అంతా కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. ఇది అత్యంత కఠినమైనటువంటి సమయం. ఎందుకంటే చాలా విపరీతమైనటువంటి శారీరక శ్రమ కనిపిస్తూ ఉంటుంది, అధికమైనటువంటి వ్యయం కనిపిస్తూ ఉంటుంది, ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి, అనుకున్నది ఒకటి అయినది ఒకటి అయినట్టుగా అవుతుంది, మానసిక ప్రశాంతత కూడా భంగం కలుగుతుంది, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తుతూ ఉంటాయి. ముఖ్యంగా పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి 1వ తేదీ నుంచి 2వ తేదీ ఉదయం 11:15 వరకు అనుకూలం కాదు. ఇక 2వ తేదీ ఉదయం 11:15 నుంచి 4వ తేదీ రాత్రి వరకు, రాత్రి 10:30 గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందంటే వ్యాపార ఫలితాలలో అద్భుతమైనటువంటి లాభాన్ని పొందుతూ ఉంటారు. బుద్ధి బలంతో సమస్యలను అధిగమించే అవకాశం అనేటటువంటిది కూడా కలుగుతూ ఉంటుంది. శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. అంటే విజయాలన్నీ కూడా సిద్ధమవుతూ ఉంటాయి. ఏ పనైతే కష్టంతో పనిచేస్తున్నారో దానికి సంబంధించిన విజయాన్ని కూడా మీరు పొందుతూ ఉంటారు. అన్నింటికంటే ముఖ్యంగా మాట్లాడేటటువంటి మాట ఎదుటి వారిని బాగా ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి జనాకర్షణ పెరుగుతుంది. 4వ తేదీ రాత్రి 10:30 గంటల నుంచి ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 11వ తేదీ రాత్రి 7:50 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా ఎక్కడ ప్రతికూలతలు అనేటటువంటివి కనపడవు. ఎందుకంటే 4వ తేదీ నుంచి 6వ తేదీ వరకు ఎటువంటి అంటే దీర్ఘకాలికంగా మీరు చేసేటటువంటి పనులకు సంబంధించిన ఫలితాలలో మంచి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. ఇక్కడ సహకారం పెరుగుతూ ఉంటుంది, మిత్రబలం పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటు రావాల్సిన ధనమంతా చేతికి అందుతూ ఉంటుంది. 6వ తేదీ నుంచి 9వ తేదీ ఉదయం వరకు కూడా ఆ గృహ స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో ఏదైతే ఇబ్బందులు కనిపిస్తున్నాయో ఆ ఇబ్బందులను కూడా తొలగిపోతూ ఉంటాయి. విద్యా సంబంధమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా బ్రహ్మాండమైనటువంటి వృద్ధి కనిపిస్తూ ఉంటుంది. దాంతోపాటు స్థిరాస్తులు కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. అమ్మకం వలన కూడా చక్కగా డబ్బు అనేటటువంటిది లభిస్తూ ఉంటుంది. ఆర్థికంగా డెవలప్మెంట్స్ అనేటటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. 9వ తేదీ నుంచి 11వ తేదీ వరకు సంతానపరమైనటువంటి విషయాలలో ఊహించినటువంటి మంచి ఫలితాన్ని పొందుతారు. 11వ తేదీ నుంచి 14వ తేదీ వరకు గృహంలో శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి. 14వ తేదీ నుంచి 15వ తేదీ రాత్రి వరకు మాత్రము స్వల్పమైనటువంటి అనారోగ్యం కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే వృషభ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఇప్పుడు పొందబోతున్నారు. ఇవి వృషభ రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.